Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి నిమ్మకాయ ఊరగాయ తయారీ విధానం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. చాతరాని వాళ్ళ కోసం సింపుల్గా ముందు ఒక 10 నిమ్మకాయలతో తయారీ విధానాన్ని చూపెడతానండి. ముందుగా ఒక 10 నిమ్మకాయలు తీసుకుందాము. 10 నిమ్మకాయల్ని కట్ చేసుకుందాం. 10 నిమ్మకాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇలా ఒక 10 నిమ్మకాయల్ని కట్ చేసుకొని ఇందులో నుంచి పులుసు తీసుకోవాలి. ఇందులో దబ్బలు కట్ చేసుకోవాలి. చూడండి, నిమ్మ దబ్బల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఒక్క నిమ్మకాయని 4 దబ్బలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ సారి కాబట్టి మనము చేతరాని వాళ్ళు కూడా ఎక్కువ ఊరగాయని పెట్టి పాడు చేసుకోకుండా ముందు ట్రై చేయండి. ఇలా ఒక 10 కాయల్ని ఇలా కట్ చేసేసుకోండి. ఈ మంచి నిమ్మకాయ ఊరగాయ చాలా మంచిదండి. మనకి తల తిరిగినట్లు అనిపించినప్పుడు ఒక దెబ్బ నోట్లో వేసుకొని చప్పరించినట్లయితే మనకి పైత్యం తగ్గుతుందండి. మనకి కడుపులో వికారంగా ఉన్న ఒక దెబ్బని చప్పరించినట్లయితే మనకి ఈ వికారం తగ్గుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 10 నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇందులో నుంచి రసాన్ని ఇలా పిండుకున్నట్లయితే మనకి జ్యూసీ జ్యూసీగా ఈ నిమ్మ ఊరకాయ మనకి బాగుంటుందండి. అంటే మా ఉట్టికాయలు అయితే మనకి ఇందులో నుంచి జ్యూస్గా మనకి రాదండి. మనకి నంచుకోవాలన్నా మనకి జ్యూస్ ఉండదు. అందుకని ఇలా మనము నిమ్మకాయల్ని ఈ విధంగా రసం పిండేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమ్మకాయల్ని చూడండి ఇలా రసం ఇందులో నుంచి రసం పిండుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనకి గుజ్జు గుజ్జుగా జ్యూస్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు పసుపు తీసుకోండి. అలాగే ఇది మెంతు పిండి అండి. ఇది పచ్చి పిండేనండి, వేయించకూడదు, వేయించి వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మెంతి పొడిని తీసుకోండి. ఇప్పుడు చూడండి, కల్లుప్పుని ఈ మంచి నిమ్మకాయ ఊరగాయలో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. సాల్ట్ కన్నా కల్లుప్పు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక 10 నిమ్మకాయలు కాబట్టి ఇందులో ఒక టీ గ్లాసు ఉప్పుని రోట్లో వేసుకోండి. మళ్ళీ ఒక సగం ఒక సగము గ్లాసు వేసుకోండి. మొత్తము 1.5 గ్లాస్ అండి. ఇలా బాగా దంచేసేయాలి మెత్తగా. మనకి చాలా బాగుంటుందండి ఈ ఊరగాయ. చూడండి, మనము 1.5 గ్లాసు టీ గ్లాసు, మనం టీ తాగే గ్లాస్ అండి, 1.5 గ్లాస్తో ఉప్పు తీసుకున్నాము. ఇప్పుడు ఇలా దంచుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక్క గ్లాస్ మాత్రమే ఉప్పుని తీసుకోవాలండి. దంచాక మనకి ఒక గ్లాసు ఉప్పు వస్తుందండి. 1.5 గ్లాసును ఉప్పు మనం దంచినట్లయితే 1.5 గ్లాసు ఉప్పు ఒక గ్లాసుకి వస్తుంది. ఇప్పుడు ఈ గ్లాసు ఉప్పు ఇందులో వేసేయండి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి బాగా తిప్పేసుకోవాలండి. కిందకి పైకి బాగా గరిటతో తిప్పుకోవాలి. చూడండి, ఈ 10 నిమ్మకాయలు ఊరగాయ మనకి ఊరిన తర్వాత మనకి ఈ ఊరగాయ ఒక నెల రోజులు వస్తుందండి. మనం ఎక్కువ పెట్టుకొని స్టాక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఊరగాయ ఒకటి మాత్రం మీరు మరవకండి. ఈ ఊరగాయ మనం 10 రోజుల పాటు ప్రతిరోజు స్పూన్ తీసుకొని కిందది పైకి పైది కిందకి, కిందది పైకి పైది కిందకి గరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. లేదంటే పాసిపోతుంది. మీరు ఉప్పు సరిపోలేదంటే ఈరోజు ఒకరోజు నైట్ అంతా ఇలా వదిలేసి రేపు ఉదయాన ఉప్పు అవి సరిపోకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ అయినా ఇందులో వేసుకోవచ్చు. ఇందులో ఉప్పు సరిపోకుంటే మాత్రం చప్పగా ఉన్నందువల్ల నిమ్మకాయకి పైన బూజు పడుతుందండి. ఉప్పు కరెక్ట్గా సరిపోవాలండి. మీరు ఉప్పును మాత్రం చెక్ చేసుకోవాలి. 10 రోజులు గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చూడండి, ఇలా కిందది పైకి పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. చాలా బాగుంటుందండి ఈ మంచి నిమ్మకాయ ఊరగాయ. మనం అన్నం సగించినప్పుడు అంత పెరుగు పోసుకొని ఒక నిమ్మ దబ్బ పట్టుకొని నంచుకోవచ్చండి. అన్ని మజ్జిగ పోసుకొని ఒక నిమ్మ దబ్బ పెట్టుకొని నంచుకోవచ్చండి. దీన్ని ఈ విధంగా దీన్ని మళ్ళీ తర్వాత అండి దీన్ని మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసి పెట్టుకోవాలండి.
ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మనము ఇలా పెట్టుకున్న మంచి నిమ్మకాయ ఊరగాయని ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇందులో పులుసు ఎలాగా ఉందో మనం పిండి పెట్టుకున్న పులుసును కూడా ఇందులో బాగా వేసుకోవాలి.
ఉప్పు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలండి. ఉప్పు తక్కువైతే మాత్రం ఈ నిమ్మకాయ ఊరగాయ చెడిపోతుంది. ఇలా ఒక 10 రోజులు మాత్రం ఇలా మూత పెట్టేసుకోండి. మళ్ళీ రేపు ఒకసారి మళ్ళీ మూత తీసి ఇలా స్పూన్ తీసుకొని ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. అలా మీరు 10 రోజులు దీన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, లేదంటే బూజు పడుతుంది. ఇప్పుడు చూడండి, మనము ఒక 10-15 రోజుల తర్వాత మనము ఇలా మూత తీసుకొని చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఊరగాయ బాగా ఊరిపోతుందండి. చూడండి చూడండి ఎంత బాగా మనకి మంచి నిమ్మకాయ ఊరగాయ మనకి రెడీ అయిపోయింది, బాగా ఊరిపోయిందండి. ఇంకా మనము ఈ నిమ్మకాయ ఊరగాయని ఇంకా వాడుకోవచ్చండి. ఈ మంచి నిమ్మకాయ ఊరగాయ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.